మీ దగ్గర పాత 2 రూపాయల నోటు ఉంటే 5 లక్షలు, కానీ ఒక షరతు. ఇంట్లో కూర్చొని 5 లక్షలు సంపాదించాలనుకుంటున్నారా? అలాగైతే ఇది మీకు సువర్ణ అవకాశం. మీ వద్ద కేవలం 2 రూపాయల నోటు ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. మీరు ఆశ్చర్యపోవచ్చు, కానీ ఇది ఖచ్చితంగా నిజం. మీ దగ్గర ప్రత్యేకంగా 2 రూపాయల నోటు ఉంటే చాలా ఇలా చేయండి. అవును, మీ దగ్గర పాత 2 రూపాయల నోటు ఉంటే దాన్ని ఉపయోగించి 5 లక్షలు సంపాదించవచ్చు. ఈ ఆధునిక ప్రపంచంలో కొన్ని పాత వస్తువులకు చాలా డిమాండ్ ఉంది. ముఖ్యంగా పాత నోట్లకు గిరాకీ ఎక్కువ. పాత నోట్ల నాణేలు కొనే వెబ్సైట్లు కొన్ని ఉన్నాయి. వాటిలో పాత నాణేలు మరియు నోట్లను విక్రయించడం ద్వారా మీరు డబ్బు పొందవచ్చు. అయితే అందుకు కొన్ని నియమాలు పాటించాలి. మీరు చాలా అదృష్టవంతులైతే పాత నాణేలు మరియు నోట్లను అమ్మడం ద్వారా మీరు కోటీశ్వరులు కావచ్చు. మీకు పాత నాణేలు మరియు నోట్లను సేకరించే అలవాటు ఉంటే మీకు కూడా ఈ అవకాశం ఉంది. ఎక్కడికి వెళ్లకుండా పాత నోట్లను అమ్మడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. అంటే ఆన్లైన్లో నోట్లను విక్రయించవచ్చు. India Mart, Coin Bazaar, Quikr, OLX, Pinterest మొదలైన వెబ్సైట్లలో పాత నోట్లను విక్రయించవచ్చు. గ్లోబల్ మార్కెట్లో 2 రూపాయలకు డిమాండ్ ఎక్కువగా ఉండడంతో 5 లక్షల వరకు చెల్లించి కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపారు. అయితే 2 రూపాయల నోటును విక్రయించాలంటే కొన్ని షరతులు పాటించాలి. షరతులు ఏంటంటే, నోట్లోని సీరియల్ నెంబర్లో తప్పనిసరిగా 786 నెంబర్ ఉండాలి. 786 ఇస్లాంలో అత్యంత పవిత్రమైన సంఖ్యగా పరిగణించబడుతుంది. అందుకే ఈ నెంబర్ నోటు ఉంటే కొంతమంది భారీగా డబ్బులు చెల్లించి కొంటారు. ఇది కాకుండా నోటు గులాబీ కలర్లో ఉండాలి మరియు ఆర్బీఐ మాజీ గవర్నర్ మన్మోహన్ సింగ్ సంతకం కలిగి ఉండాలి. మీ గమనిక, ఈ షరతులన్నింటినీ పూర్తి చేస్తే OLX website తెరవబడుతుంది మరియు మీరు విక్రేతగా నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత నోటుకు రెండు వైపులా ఫోటో తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. మీరు మీ మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ చిరునామా ఇస్తే చెప్పిన కరెన్సీ నోటు అవసరమైన వారు మిమ్మల్ని సంప్రదించి చెల్లించి కొనుగోలు చేస్తారు ఏజెన్సీలు వచ్చి. ఇది వ్యూవర్స్.